ఉన్నత వర్గాలకు సంబంధించిన రోగాలు మాత్రమే అనేటువంటి ఫీలింగ్ ఉండే. గుడిసెల్లో ఉన్న వాళ్ళకైనా బంగ్లాలలో ఉన్న వాళ్ళకైనా అనేక రకాల హార్ట్ అటాక్స్ కానీ, రీనల్ ఫెయిల్యూర్స్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇలాంటి రోగాలు గ్రామీణ ప్రాంతాలకు కూడా చేరినాయి. ప్రతి కుటుంబం ప్రతి నెల కూలీ చేసుకునే వాళ్ళకైనా పెద్ద డబ్బులున్న వాళ్ళకైనా వేలాది రూపాయలు మెడిసిన్ మీద ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ మెడిసిన్ మీద ఖర్చు పెట్టే డబ్బు లేదా ఒక్కొక్కసారి యాక్సిడెంటల్ డెత్స్ కావచ్చు, లేదా అనేక రకాల బీపీలతో వచ్చేటువంటి రుగ్మతలు కావచ్చు, ఆరోగ్యపరంగా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో which is not expected expenditure, ఇది ఒక్కొక్కసారి పేదవాడికి భరించడానికి కష్టంగా ఉంటుంది. దవాఖానాల్లో కళ్ళారా చూస్తూ ఉంటాం, నా భర్తను బతికించమని చెప్పి, నా కొడుకును బతికించమని చెప్పి పుస్తల తాళ్ళు కూడా దవాఖాన యాజమాన్యాల కాళ్ళకాడ పెట్టి, డాక్టర్ కాళ్ళకాడ పెట్టి బతికించమని చెప్పి వేడుకుంటారు. ఇలా అంత అంతటి భయంకరమైన బాధాకరమైన సన్నివేశాలు అర్థమైనటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ప్రజలకి ప్రభుత్వపరమైన వైద్యాన్ని అందించాలని చెప్పి ఆయుష్మాన్ భారత్ కింద ఇప్పటికే ఐదేసి లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల వరకు అందిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మెడిసిన్స్ కొనుక్కోవాలంటే ఇప్పుడు కంటిన్యూస్గా బీపీ ట్యాబ్లెట్లు కావచ్చు, షుగర్ ట్యాబ్లెట్లు కావచ్చు, ఇవాళ రేపు అనేక రకాల ఎవ్రీ డే ట్యాబ్లెట్ వేసుకునేటువంటి పద్ధతి కావచ్చు, దానికి పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు అవుతున్నాయి. దీని ఖర్చు తగ్గించాలని చెప్పి జన ఔషధి మెడికల్ షాప్స్, జనరిక్ మెడిసిన్స్ పేరిట జన ఔషధి మెడికల్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మెడిసిన్స్ కాస్ట్ కానీ, కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ కాస్ట్ కానీ డెబ్బై నుంచి తొంభై శాతం వరకు కూడా డెబ్బై నుంచి తొంభై శాతం వరకు కూడా మనం జనరల్ మెడికల్ హాల్లో కొనుక్కునే దానికంటే తక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజలు ఏదో తక్కువ ధర ఉంది కాబట్టి క్వాలిటీ లేదనో పనిచేయదని రూమర్స్ ఏవైతున్నాయో తప్పు. ఇక్కడ పనిచే ఇక్కడ వచ్చిన ప్రతి మెడిసిన్ కూడా ప్రభుత్వ పర్యవేక్షణ ఉండి ప్రభుత్వ ఐసీఎంఆర్ లాంటి సంస్థలతో ఇవాళ నిర్ధారించబడి వస్తాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మోడీ గారు పేదవాళ్ళ కోసం పెట్టినటువంటి ఈ మెడికల్ షాప్స్ని సంపూర్ణంగా వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా మధురా నగర్లో మా గోపురమణారెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకి అందుబాటులో ఉండడానికి ఇది ఈ మెడికల్ షాప్ పెట్టడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. వారు మంచిగా నడిపి ఇక్కడ ప్రజానికానికి సేవ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.